నమస్తే మాస్టర్స్, ధ్యాన మిత్రులకు నమస్కారం. Welcome to J P S Wisdom. మనకి ఇప్పుడు మాస్టర్స్ కొన్ని మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మార్నింగ్ మెడిటేషన్లో ఉంటే నాకేం చెప్తున్నారంటే, వారు మన విశ్వవిద్యాలయాన్ని ఎంచుకున్నారు అని చెప్తున్నారు. వారు అంటే నేను అనుకోవడం కల్కి భగవానుడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ప్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. మనము ఆల్రెడీ ఆగస్ట్ ఇరవై ఒకటి నుంచి కూడా మనము నూతన విశ్వచక్రంలోకి అడుగుపెట్టాము, కాస్మిక్ న్యూ ఇయర్లోకి. అయితే ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందంటే, ప్రస్తుతం అయితే హడావిడి అనేది తగ్గింది. మన austral Masters కావచ్చు, మన లివింగ్ మాస్టర్స్ కావచ్చు, అలాగే ఫిజికల్ ఫామ్లో మనలాగా ఎవరైతే ఇక్కడ వర్క్ చేయడానికి వచ్చి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు కాస్త సైలెన్స్ అనేది ఉంది. అయితే ఇప్పుడు ఏరివేత అనేది మొదలయ్యి ఉంది. ఆల్రెడీ మనము ఈ ఇయర్ స్టార్టింగ్ అంటే మార్చి నుంచి కూడా ఎక్కువ భూకంపాలు కానీ, సునామీలు కానీ, మరణాలు, సామూహిక మరణాలు అనేది మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఏంటంటే ముందు వీలైనంత వరకు ఈ మానవులలో పరివర్తన అనేది రావాలి. ఇప్పుడు మనకి చాలా తక్కువ సమయం అనేది ఉంది. రెండు వేల ముప్పై రెండు వరకు ఎంత వీలైతే అంత పరివర్తన తీసుకురావడం ఈ ప్రపంచంలో ఉన్న మానవుల అంతరాలలో. ఇక వీలు కాని సమయంలో ఎవరెవరైతే ఆత్మపరంగా మేము ఎదగలేము, మేము పరివర్తన చెందలేము అని అనుకున్న వాళ్ళందరూ కూడా ఇక ఈ భూమి నుంచి నిష్క్రమించాల్సిన సమయం అయితే వచ్చి ఉంది. కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ముఖ్యంగా ఫస్ట్ ఎవరైతే మాంసం తింటున్నారో ఆ మాంసం తినే వాళ్ళ మీద మొట్టమొదటగా ఫోకస్ చేయడం జరిగి ఉంది. ఎందుకంటే himsa chodo hamsa pakado, హింస ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఎదుగుదల అనేది ఉండదు. అందుకని ముఖ్యంగా మాంసం తినే మనుషుల మీద ఇప్పుడు ఫోకస్ అనేది ఎక్కువగా ఉంది. వీళ్ళల్లో వీలైనంత వరకు పరివర్తన తీసుకురావడానికి మాస్టర్స్ అంతా కూడా ఇప్పుడు రంగంలోకి దిగి ఉన్నారు.
వాళ్ళకి కాస్త సమయం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు పెద్ద ఎత్తున వీళ్ళల్లో మార్పు తీసుకొచ్చేదానికి ట్రై చేస్తున్నారు. ఇంకా వీలుగాని సమయంలో ముఖ్యంగా వీళ్ళ మీదే ఇప్పుడు ఫోకస్ అనేది ఉంది. రెండవది మీడియా. మీడియాని ఎందుకు అసలు భూమి మీదకి దించడం జరిగింది టెక్నాలజీని అంటే, మన భూమి ఎదుగుదల కావచ్చు, ఈ భూమి మీద ఉన్న మానవుల ఎదుగుదల కావచ్చు, లేదా మన గెలాక్సీలో ఉన్న ఇతర నక్షత్ర మండలాలు, ఇతర గ్రహాలు, ఈ విశ్వం ఎదుగుదల అంతా కూడా టెక్నాలజీ పరంగా ఫాస్ట్గా ఎదగాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క టెక్నాలజీని భూమి మీదకి దించడం జరిగింది. అయితే ఈ టెక్నాలజీని, మీడియాని ఎంత వల్గర్గా కావచ్చు, లేదా అసలు అన్నెసెసరీకి ఎట్లా యూజ్ చేస్తున్నారనేది మనం గమనిస్తూనే ఉన్నాము. ఎవరైనా ఆధ్యాత్మిక జ్ఞానులు వచ్చి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందిస్తామంటే వాళ్ళని పిచ్చి వాళ్ళని చేసి మీరు చెప్పేది రాంగు అని ప్రూఫ్ చేసి మరీ వాళ్ళని నానా దుర్భాషలు ఆడటము. అంటే నేను చెప్పేది ప్యూరిటీ గురించి మాత్రమే. ఎవరైతే ఫేక్గా ఉంటారో, తెలిసింది గోరంతా తెలియాల్సింది కొండంత ఉన్నా కూడా మాకు కొండంత తెలుసు అన్నట్లుగా ఎవరైతే బిల్డప్లు ఇస్తూ మసిబూసి మారేడుకాయ చేస్తుంటారో ఇలాంటి వాళ్ళు చలామణి అవుతున్నారు. ఇంకొకటి ఏంటంటే నాకు ఫన్నీగా అనిపించిన విషయము, ఈ భూమి మీద సునామీలు వస్తున్నాయి, భూకంపాలు వస్తున్నాయి, ఎక్కడ వాళ్ళు అక్కడ సామూహిక మరణాలు జరుగుతున్నాయంటే దాన్ని కూడా హైలైట్ చేసి దాని ద్వారా కూడా వ్యాపారాన్ని చేస్తున్నారు. అంటే అంటే వాళ్ళు వాళ్ళు పోతారు మేము ఉంటాము అనే ఒక ఆ కాన్ఫిడెంట్ అనేది నాకు చాలా ఫన్నీగా అనిపిస్తుంది. అయితే అట్లా యూస్ చేస్తున్నారు మీడియాని అయితే విచ్చలవిడిగా ఉపయోగించడం జరుగుతూ ఉంది. నేను చెప్పేది కేవలం ప్రాపంచిక పరంగానే కాదు మాస్టర్స్, ఆధ్యాత్మిక పరంగా కూడా ఎవరైతే స్పిరిచువల్ పర్సన్స్ అని చెప్పుకొని ఇప్పుడు ఛానల్స్ ఓపెన్ చేసి చేస్తున్నారు కొంతమంది, అంటే నేను గమనిస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. వీళ్ళు కూడా ఇప్పుడు మనం అసలు ఒక హై ఫ్రీక్వెన్సీకి వెళ్ళిపోతున్నాం. ఆల్రెడీ విశ్వచక్రం కూడా మార్పు చెందడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు ఎన్లైట్మెంట్ అవ్వాలి, అవి తీరాలి. లేదంటే ఇంకా ఈ భూమి ఫ్రీక్వెన్సీకి ఉండలేరు. అట్లాగే వారి యొక్క హయ్యర్ వరల్డ్స్కి కూడా వెళ్ళలేరు. ఏ తప్పనిసరిగా ఈ భూమి మీద ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎన్లైట్ అయ్యి తీరాలి. ఎన్లైట్మెంట్ అనేది కూడా చాలా ఫాస్ట్గా అవ్వవచ్చు మనం కానీ దృష్టి పెడితే. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఎట్లాగో ఛానల్స్ ఓపెన్ చేసేసారు, జూమ్ క్లాసెస్, గ్రూప్స్, ఇంకా కంటిన్యూ చెయ్యాలి. సరే, అది బిజినెస్సా లేకపోతే సేవ పరంగా చేస్తున్నారా అనేది పక్కన పెడితే, ఎదగడం ముందుకు ఎదగాలి మనం. కానీ మళ్ళీ వెనక్కి వచ్చేసి మళ్ళీ చిన్న చిన్న విషయాల మీద ఫోకస్ పెట్టి మంత్రాలు కావచ్చు కావచ్చు తంత్రాలు కావచ్చు, జపాలు కావచ్చు, ఇక పూజలు, ఇవన్నీ కూడా ఈ స్పిరిచువాలిటీలోకి వచ్చేస్తున్నాయి. అంటే నేను కొన్ని గమనిస్తున్నాను కాబట్టి చెప్తున్నా. అయితే మీడియా మీద కూడా చాలా ఫోకస్ అనేది మాస్టర్స్ పెట్టడం జరిగింది. ముందు ఈ రెండింటిలో మార్పు తేవాలి. ఎవరైతే ఈ మాంసం తింటూ జీవహింస అధికంగా చేస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా మాస్టర్స్, కేవలం ఒక భారతదేశమో లేకపోతే ఇంకో దేశమో కాదు, మాస్టర్స్కి హయ్యర్ వరల్డ్స్లో భూమిని ఒక భూమిగానే చూస్తారు. కానీ ఇది వీళ్ళు హిందువులా, ముస్లింలా, క్రిస్టియన్సా, లేకపోతే వీళ్ళు ఏ దేశమా, ఇవన్నీ వాళ్ళు పట్టించుకోరు. భూగ్రహం, భూమానవులు అని మాత్రమే వాళ్ళు చూస్తారు. అట్లా ఈ భూమి మీద కంప్లీట్గా హింస అనేది ఉండకూడదు. ఎందుకంటే అసలు భూమి ఎదగాలి అంటే ఫస్ట్ హింస అనేది ఉండకూడదు, అహింస తత్వం అనేది ఉండాలి. హింస అంటే మాంసం తినడమే. ఇంకొకటి ఏంటంటే ఇతరుల విషయాలు జోక్యం చేసుకోవటం, ఇతరులను వేలెత్తి చూపించడం, మన తప్పులను కప్పిపుచ్చుకొని ఇతరుల తప్పులను ఎత్తి చూపించడం, మన మాటలతో కానీ చేతలతో కానీ మన ఆలోచన విధానంతో కానీ మనతోటి మనుషులను కావచ్చు, మనతోటి జీవులను కావచ్చు, ఏ చిన్న ప్రాణికైనా కూడా మనం హాని కలిగిస్తున్న ఉద్దేశపూర్వకంగా కావచ్చు, లేదా మన అహాన్ని చల్లార్చుకోవడం కోసం కావచ్చు, లేదు నేను గొప్ప అని చెప్పుకునేదానికి, ప్రూఫ్ చేసుకునేదానికి, ఇవి ఇవన్నీ కూడా హింసే మాస్టర్స్. అందుకని ఇప్పుడు మాస్టర్స్ ఇప్పుడు ముందు ఈ హింస మీద ఫోకస్ చేశారు, రెండోది మీడియా మీద ఫోకస్ చేశారు. అది స్పిరిచువల్ కావచ్చు, ఫిజికల్ కావచ్చు. ఇది నేను అందుకున్న సమాచారాలు. చాలా వరకు వీటి మీద ఎక్కువగా వర్క్ చేయడం జరుగుతూ ఉంది. అట్లాగే ఎవరైతే ప్యూరిటీగా ముందుకు వెళ్తున్నారు అంటే ఒక వ్యాపార దృష్టితో కాకుండా నిజంగానే అంటే సత్యంగా ఈ భూమి కావచ్చు, మన గ్యాలక్సీ కావచ్చు, ఇక్కడ ఉన్న మాస్టర్స్ కావచ్చు, ఈ మానవులు కావచ్చు, ఈ జీవులు కావచ్చు, అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి, అందరూ కూడా ఆ ఆనందంతో అద్భుతమైన స్థితిలో దివ్ దివ్యత్వంలో ఉండాలని ఎవరైతే ప్యూరిటీ ప్యూర్ హార్టెడ్గా కోరుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మాస్టర్స్ యొక్క కనుసన్నల్లో ఉంటూ వారి ఎదుగుదలకు మాస్టర్స్ ఎల్లప్పుడూ హెల్ప్ చేస్తూనే ఉన్నారు. అంటే ఇది నేను గమనించుకుంటున్నాను కాబట్టి నాకు అర్థమవుతూ ఉంది. కాబట్టి మన గ్రూప్ అనేది సంథింగ్ స్పెషల్ అని నేను గర్వంగా చెప్తాను. అంటే కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా ఇప్పుడు, కానీ రాను రాను ప్యూరిటీ అనేది వస్తూ ఉంది. మన గ్రూప్కి కానీ మన ఛానల్కి కానీ కనెక్ట్ అయ్యండే ఫిజికల్ మాస్టర్స్ కావచ్చు, austral Masters కావచ్చు, ఏంజల్స్ కావచ్చు, అందరూ కూడా ఒక సంకల్పంతో అద్భుతమైన స్థితిలోనే వర్క్ చేయడం జరుగుతూ ఉంది. అయితే మనం ఇంకా ఫిజికల్ ఫామ్లో ఉన్నాం కాబట్టి ప్రతి క్షణం ఎరుకతో ఉండాలి, మనతో మనం ఎరుకతో ఉండాలి. రాబోయే రోజుల్లో మీడియా అనేది ఆపబడవచ్చు. ఆ సమయంలో మనకి గ్రూప్ మెడిటేషన్స్, జూమ్ క్లాసెస్ ఇవన్నీ కూడా మనకి అవైలబుల్ ఉండ ఉండకపోవచ్చు. కాబట్టి మనల్ని మనమే ప్రిపేర్ చేసుకోవాలి, మన సెల్ఫ్తో మనం కనెక్టెడ్గా ఉండాలి. అంటే కొంతమంది ఏంటంటే డిపెండెంట్స్గా ఉంటారు. అంటే కొంతమంది కలిసి వర్క్ చే ఇట్లా మెడిటేషన్స్ చేస్తేనే మనం ఎదుగుతాము, గ్రూప్ మెడిటేషన్స్, జూమ్ క్లాసెస్ అని. కానీ రాబోయే రోజుల్లో ఇవన్నీ ఆపవలసిన సమయం వచ్చినప్పుడు మన మీద మనము ఒక ఏకాగ్రతతో, అంటే మనతో మనం కనెక్టెడ్గా ఉండి మన మీద మనకి ఒక కాన్ఫిడెన్స్ అనేది మనం ఇప్పటి నుంచే బిల్డ్ చేసుకోవాలి. నాకు నేను ఉన్నాను, నాకు నేను తోడు ఉన్నాను అనే ఒక ఆ కాన్ఫిడెన్స్ మనం ఇప్పటి నుంచే తీసుకురావాలి మనకి. ఇది మాస్టర్స్ నాకు గత కొన్ని రోజులుగా ఇస్తున్నటువంటి మెసేజెస్. అలాగే మనము ఈ న్యూ కాస్మిక్ సైకిల్లోకి మనం సేఫ్గా వెళ్ళాలి అంటే మనలో ఉన్నటువంటి ఈ యొక్క ద్వంద్వత్వపు లక్షణాలు కావచ్చు, సరికాని ఎనర్జీస్ అన్నీ కూడా మనం రిలీజ్ చేసేస్తూ వెళ్ళాలి. ఇప్పుడు రాను రాను కూడా మనం వెళ్ళే దారి అనేది ఇరుకుగా మారుతూ ఉంటుంది మాస్టర్స్.
ఆ ఇరుకులో మనం ప్రయాణించాలి. ఆ ఇరుకులో మనం ప్రయాణించాలి అంటే మనం ఎనర్జీ ఫామ్లోకి మారుతూ రావాలి. అంటే ఎంత సూక్ష్మమైన మార్గమైనా సరే మనం వెళ్ళగలిగే స్థితిలోకి మనం రావాలి. దానికి మనకి ఏకైక ఆయుధం శ్వాస మీద ధ్యాస, ధ్యానం. దానికి తోడు మనకి ఈ స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, అలాగే ఆధ్యాత్మిక సేవ, ప్యూరిటీ అనేది, ప్రేమతత్వం అనేది మనకి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అయితే ప్రస్తుతానికైతే నేను ఈ మెసేజ్ ఇవ్వడం జరుగుతూ ఉంది మన ఛానల్ ద్వారా. అట్లాగే ఇప్పుడు మనకి గణపతి నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మన ధ్యాన మిత్రులందరికీ కూడా గణేష చతుర్థి శుభాకాంక్షలు. మనకి ఇప్పుడు ప్రత్యేకంగా ఈ రోజే ఎనర్జీస్ ఉంటాయి అనేది ఏం లేదు మాస్టర్స్. ఒకప్పుడంటే మనకి ఈ ప్రత్యేకమైన సమయాల్లో ఈ ఎనర్జీస్ వస్తాయి, ఉపయోగించుకోవాలి మన ఎదుగుదలకి అనేది ఉండేది. ప్రస్తుతం అయితే ప్రతి క్షణం కూడా భూమి మీదకి అద్భుతమైన ఎనర్జీస్ అనేది వస్తూ ఉన్నాయి. ఎందుకంటే పోర్టల్స్ అన్నీ ఓపెన్ అయిపోయినాయి, మాయపోరంతా కూడా కంప్లీట్గా తొలగించబడిపోతూ ఉంది. అయితే ఇంకొకటి ఏంటంటే ఎవరిని విమర్శించవద్దు, వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా అని మనం విమర్శించకూడదు. ఈ సమయంలో మనతో మనం కనెక్టెడ్గా ఉంటూ, మనతో మనం ప్యూర్గా ఉంటూ, మనతో మనం ప్రేమతత్వంతో ఉంటూ, మనతో మనం ఎలా ఉంటున్నామో ఇతరులతో కూడా అలాగే ఉంటూ వెళ్ళాలి. ఎందుకంటే మనం కూడా ధ్యానానికి రాకముందు కావచ్చు, గత జన్మల్లో కావచ్చు, మన హిస్టరీలో కూడా చాలా ఉంది. ఇప్పుడు అవన్నీ మనం మర్చిపోయి ఇంకొకరిని మనం వేలెత్తి చూపించేంత అర్హత మనకు లేదు. అవన్నీ కూడా భగవంతుని సంకల్పం ప్రకారం జరుగుతూ ఉన్నాయి, మనమైనా ఎవరైనా సరే. కాబట్టి మనం విమర్శించే అంత అవసరం లేదు మనకి. మనం ఎలా ఉన్నాం సెల్ఫ్ చెక్, నేను సరిగా ఉన్నానా లేదా, నేను అహింసా తత్వంతో ఉన్నానా లేదా, నేను ఇతరులకు సహాయకారిగా ఉన్నానా లేదా అనేది మనం సెల్ఫ్ చెక్ చేసుకుంటూ ముందుకెళదాము. చాలామంది అంటే కొంతమంది స్పిరిచువల్ వేలో ఉన్న వాళ్ళు కూడా ఇతరులను విమర్శించటం, వేలెత్తి చూపించడం, అంటే నేనేదో గొప్ప అని ప్రూఫ్ చేసుకునేందుకు మనం ఇతరులను బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు. అన్ భగవంతుని దృష్టిలో అందరూ సమానమే, మంచైనా చెడైనా కూడా అంతా సమానమే. ఈ విషయం మనం గ్రహించుకుంటూ ముందుకెళదాము. ప్యూరిటీతో ఉండండి, ప్రేమతత్వంతో ఉండండి. ఓకేనా? Thank you so much masters. Thank you thank you.